Welcome to Divyasri kitchen. ఈరోజైతే మళ్ళీ వడియాలతో వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు చాలా రకాల కొత్త కొత్త వడియాలు వచ్చినాయి. కానీ మా చిన్నప్పుడు మా అమ్మ మాత్రం ఈ స్టైల్లో పెట్టేది. టేస్ట్ చాలా బాగుండేది, చాలా కాలం వరకు నిలువ ఉంటాయి. ఒకేసారి మా అమ్మ ఒక ఐదారు కేజీలు చేసి పెట్టేదనమాట. మాకు మిద్దె ఇల్లు ఉండకపోయేది కాబట్టి ఏదో ఒక ఇల్లు చూసుకొని తెలిసిన వాళ్ళది ఒక కాటన్ క్లాత్ లేదంటే కవరు తీసుకొని ఒకేసారి ఎండబెట్టి వచ్చేవాళ్ళు అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా అమ్మ స్టైల్ వడియాలు ఈరోజు చూపిస్తున్నాను అనమాట. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇవి నేను రెండు రకాలుగా పెట్టాను అనమాట. అండ్ దానికోసం అయితే ముఖ్యంగా ఈ బియ్యం అయితే చాలా అంటే చాలా టేస్టీగా క్రంచీగా వస్తాయి. మీరు వంట సోడా కూడా వాడనవసరం లేదు. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం మనం జల్లిస్తాం కదా, జల్లించగా వచ్చిన నూక అనమాట. దీన్ని వేస్ట్ చేయకుండా నేను ఇలా చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు దీంతో ఉప్మా కూడా ట్రై చేస్తూ ఉంటాను. మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఈ బియ్యాన్ని అయితే మూడు గ్లాసులు తీసుకున్నాను నేను. ఇక్కడ నాకు కేజీన్నర వచ్చిందనమాట. అండ్ వీటిని అయితే నీట్గా కడిగి గాలి చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఇసుకలాగా ఉంటుంది కాబట్టి. తర్వాత ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళ చొప్పున నేను ఆరు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. అండ్ ఇవి నీట్గా కడిగిన తర్వాత వీటిని నీళ్లు మరిగిన తర్వాత వీటి అందులో వేసి ఉడికించుకోవాలి. ఇది బియ్యపు నూక కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుంది, మంచిగా బైండింగ్గా స్టిక్కీ స్టిక్కీగా చాలా బాగా అవుతుంది అనమాట. తొందరలోనే ఉడికిపోతుంది. ఇట్లా రైస్ మొత్తం ఉడికిన తర్వాత ఇందులో మనము టేస్ట్కి సరిపడా సాల్ట్, జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తక్కువ చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఈ వడియాల్లో మనం ఒక్క రవ్వ ఎక్కువైనా ఉప్పు అది ఉప్పు కషంలాగా అయిపోతుంది అనమాట. అందుకే కొంచెం చూసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చి, వెల్లుల్లి గ్రైండ్ చేసి ఈ అన్నంలో కలిపేస్తున్నా. ఇంక ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర ఏం అవసరం లేదు. ఇలా మొత్తం కలిపిన తర్వాత కొంచెం చల్లారాలి. మనం చేతితో తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు ఇలాగా పాల ప్యాకెట్స్ కానివ్వండి, లేదంటే నూనె కవర్లో కూడా ఈ అన్నాన్ని మొత్తం వేసుకొని కింది వైపు చిన్న హోల్ చేసేసుకొని మీకు నచ్చిన షేప్లో వీటిని వడియాలా పెట్టుకోవాలన్నమాట. లేదంటే మనం మురుకులు చేసుకునే గిద్దెలు ఉంటాయి కదా, దాంతో కూడా వడియాలు అనేవి పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఒక మూడు నాలుగు రకాలైతే వేస్తున్నాను. ఇలాగా కురుకురేలాగా స్టిక్స్ లాగా పొడవుగా కొన్ని వేశాను. అండ్ చిన్నపిల్లలకి వీటితో ఏబీసీ లాగా వేస్తే మంచి ఇష్టంగా తింటారు కదా. అండ్ పిల్లల కోసం ఇక్కడ నేను ఏబీసీలు కూడా, అంటే మా పిల్లలు చిన్నపిల్లలు కాకపోవచ్చు, ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇలా ట్రై చేయండి. వాళ్ళ కోసం ఇట్లాగా కొంచెం వెరైటీగా వాళ్ళ కోసమే చేసిన చేసాము అన్నట్టుగా ఇట్లా నేనైతే కొన్ని ఏబీసీలు ఏ టు జెడ్ వరకు అయితే వడియాలు అయితే వేశాను.
ఇవి మీకు నచ్చిన షేప్లో వడియాలు పెట్టుకోవచ్చు అనమాట. అప్పడాల్లాగైతే రావు కానివ్వండి, ఇలాగ మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వీటిని వడియాలు పెట్టుకోవచ్చు. నేనైతే పిల్లల కోసం ఇట్లా ఆల్ఫాబెట్స్ స్టోర్ చేసుకోవడానికి అయితే ఇట్లా చెకోడీలాగా పెట్టుకున్నాను అనమాట. మనకు స్పేస్ తక్కువ పడుతుంది, ఇవి విరిగిపోయే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కాబట్టి ఇలాగా రౌండ్గా అండ్ జంతికల్లాగానైతే పెట్టాను అనమాట. ఇలా అయితేనే మీకు ఎక్కువ కాలం స్టోర్ చేసుకున్నా కూడా విరిగిపోకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ ఆల్ఫాబెట్స్ ఇవి ఏంటి అంటే తొందరగానే అవి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి స్టోర్ చేసుకునే క్రమంలో. అండ్ నేనైతే ఎక్కువ క్వాంటిటీ అయితే ఇట్లా చెకోడీలాగా అండ్ ఇలా జంతికల్లాగా అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఈసారి రేషన్ బియ్యం వచ్చినప్పుడు నూకని వేస్ట్ చేయకుండా ఇట్లా ట్రై చేయండి, టేస్టీ అయినా మనకి వడియాలు రెడీ అయిపోతాయి అనమాట. చూడండి, అసలు నాకు వన్ డే పట్టిందండి ఇవన్నీ ఆరడానికి. ఒక టూ టూ థర్టీ అప్పుడు పైకి వెళ్ళి వీటన్నింటిని కూడా నేను టర్న్ చేసి మళ్ళీ ఎండబెట్టాను అనమాట. చక్కగా ఎండిపోయాయి. అండ్ రావడం కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది, దాని నుంచి ఊడి వచ్చేస్తుంది. అప్పడాలనుకోండి, ఆ క్లాత్ని వెనక వైపు కొన్ని నీళ్లు చల్లి ఆగి అప్పడం తీయాల్సి తీయాల్సి ఉంటుంది. కానీ వీటికి ఆ పని లేదనమాట. ఈజీగా ఎండిపోయిందంటే తొందరగానే వచ్చేస్తాయి అనమాట. మీకు ఏమైనా ఇంకొంచెం పదునుగా ఉన్నట్లయితే ఒక హాఫ్ డే ఎండ పెట్టుకున్నారనుకోండి, చక్కగా ఎండిపోతాయి అనమాట. మనం నిల్వ చేసుకున్నా కూడా బూజు వచ్చే ఛాన్స్ లేకుండా ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను మీకు వేయించి చూపిస్తున్నాను చూడండి, వాటి సైజ్ ఎంత డబల్ అయిపోయిందో. అండ్ క్రంచీగా చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీరు వంట సోడా వేయకపోయినా కూడా ఈ బియ్యంతో చేస్తే మీకు అంత పొంగుతూ క్రిస్పీగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ ఇక్కడ నేను జంతికల షేప్లో వేసిన వాటిని కూడా వేస్తున్నాను చూడండి. ఉన్న సైజ్ కంటే డబల్ అయింది కదా. అండ్ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మా అమ్మ చేతి వడియాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.